హాయ్ అండి, welcome to Ruthu Prabha 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి బ్లాగ్ ఏంటంటే చాలా బిజీగా అయితే ఉన్నాను. ఈరోజు మా పిల్లలకైతే ఈవినింగ్ అయితే వాళ్ళకి యాన్యువల్ డే అయితే ఉంది. యాన్యువల్ డేకి మేము అందరం అయితే వెళ్ళాలి ఇప్పుడు సాయంత్రము. ఇక బావ కూడా మొన్న అయితే ఊరు పనికి వెళ్ళిండని చెప్పాను కదా, నిన్న నైట్ వచ్చిండు. మళ్ళీ ఇవాళ అయితే వెళ్ళిండు ఊరు పనికి. సాయంత్రం అయితే వస్తా అని చెప్పిండు. ఇక ఊరు పనికి వెళ్తుండు కదా, నేను కూడా తొందర తొందరగా లేచి అయితే పని అయితే మొదలుపెట్టాను. కానీ నేను లేచినప్పుడు చీకటిగా ఉంది. కెమెరా చెక్ చేసుకొని అన్నీ చేసేసరికి కొంచెం వెలుతురు వచ్చినట్లయితే అనిపిస్తుంది. చూస్తే మీకు అర్థమవుతుంది, కొంచెం అయితే వెలుతురు వచ్చింది. మా పెద్దోడు కూడా ఈరోజు యాన్యువల్ డే అని పెందలాడు రావన్నారంట. ఒక హాఫ్ డే స్కూల్ పెడతాం, పెందలాడు రండి, 7 కల్లా రావాలి. 7:30కి వాళ్ళు వెళ్ళేది, అసలు 7కే రావాలని చెప్పారంట. ఇక నేను కూడా దవదవ లేచి, నాకు అసలు చెప్పలేదు, అంటే రైస్ ప్రిపేర్ చేయాలా చేయొద్దో ఏమీ చెప్పలేదు. ఇంక సర్లే నేను అనుకున్న పిల్లలకి నాకేం చెప్పలేదు కదా, ఇక నేనైతే అన్నం అయితే వండాను, కిచిడి అయితే వండాను. వండిన తర్వాత వద్దు మమ్మీ ఈరోజు రైస్ వద్దు చెప్పారు మేడం, బాస్కెట్ తెచ్చుకోవద్దు అని చెప్పారు, ఎర్లీగా వస్తాం 12 కల్లా వస్తాం అని అయితే చెప్పారు అని అయితే అండు. సర్లే నాన్న నేను టిఫిన్ లాగన్నా నువ్వు చెయ్యి నాన్న అంటే వద్దు వద్దు మమ్మీ లేట్ అయిద్ది అని అయితే దవదవ అయితే ప్రిపేర్ చేసుకొని ఇక్కడైతే చూశారు కదా బ్రష్ అయితే వేసుకుంటాను. నేనైతే ఇక కాలేపు జల్లేస్తున్నాను, ముగ్గు వేయాలి కదా చల్లేస్తున్నాను. ముగ్గు తీసుకున్నాం అనుకుంటున్నా కానీ మా ఇంటి ముందుకు నిజంగా ఎవ్వరు రావట్లేదు. ఈ కలర్స్తో వేస్తేనేమో ఎందుకు నాకు అవపడ్డట్టే అనిపించట్లా, క్లియర్గా అనిపించట్లేదు. ముగ్గుతో వేసినంత థ్రిల్లింగ్ అయితే అనిపించట్లేదు. వేస్తున్నాను కానీ ఇట్లా వేయటం వల్ల చిన్న చిన్నగా నాకు కూడా అలవాటు అవుతుంది, రాని కూడా నేర్చుకోవటం అయితే జరుగుతుంది. ఇక్కడైతే ఇక ముగ్గు అయితే వేసాను చూడండి, ఇలా వేసాను, దీపాల్లాగా పెట్టేసి ఇలా ముగ్గు అయితే వేసాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఉన్న కొద్దిగా నేను అన్నీ నేర్చుకుంటున్నాను బాగా. ఇక్కడ పొయ్యి కాడికి అయితే చూస్తున్నారు కదా, నాకు అసలు మేము దాని పేరు ఏంటంటే గుర్తు రావట్లేదు. స్టాండుకి ఆర్డర్ పెడదాము అనుకుంటున్నాను. ఇక మనీ తక్కువ ఉంది, సాల్తీయో లేవో అన్న ఆలోచనతోని నేను ఆగుతున్నా. నేను ఇక చిన్న చిన్నవి అయితే నేను నా సొంతంగా అయితే తీసుకుంటాను, బావని ఇబ్బంది పెట్టి తీసుకునే అవసరం ఎందుకు, నాకున్నప్పుడే నేను అంటే నేను నా కాడ 10 రూపాయలు ఉన్నా 20 రూపాయలు ఉన్నా కనీసం 5 రూపాయలు ఉన్నా నేను వాటిని అయితే ఒక బాక్స్లో అయితే పెట్టేసుకొని అన్నీ దగ్గరికి పెట్టుకున్న తర్వాత ఇంత డబ్బులు ఉన్నాయి దీనికి సరిపోతాయి అన్నప్పుడే నేను కొనుక్కుంటాను. ఇబ్బంది పెట్టడం ఎందుకని ఆలోచనతోనైతే అలా అయితే కొనుక్కుంటాను. ఇక్కడైతే కిచిడీకి అయితే ముందే బియ్యం శనగపప్పును బియ్యం అయితే నానేసాను. ఇక తాలింపు అయితే చేసుకుంటున్నాను. ఆయిల్ వేసి ఎప్పుడైనా ఎండుమిర్చి వేయాలి మనం కిచిడీ చేసినప్పుడు. ఎండుమిర్చి, కరివేపాకు, మన ఉల్లిగడ్డ వేయాలి. ఉల్లిగడ్డ సన్నగా తురిమేసి వేసుకొని కలుపుకుంటే మంచిగా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. ఎండుమిర్చి ఒకటను జీలకర్ర కంపల్సరీగా ఉండాలి కిచిడీ చేసినప్పుడు. దాంట్లో టేస్ట్ వచ్చేది ఏంటంటే ఆ రెండింటి మీద టేస్ట్ వస్తుంది. నేను టమాటాలు కూడా వేసాను. రైస్ ఎప్పుడు ఒకేలాగా ఎందుకు చేయాలి అన్న ఆలోచనతో కొత్తగా ట్రై చేద్దామని టమాటాలు కూడా ఈసారి అయితే టమాటాలు వేసేసాను. కిచిడి చాలా అంటే చాలా బాగా అయితే వచ్చింది. ఇవాళ పొయ్యి కూడా తొందరగా అయితే మండింది. మాది చూసారు కదా, వెనకాల 2 బండ్లు అయితే తీసుకొచ్చాము. ఇక ఎండ బాగా కొడుతుంది బండి కాడ కూర్చున్నప్పుడు అత్తయ్య కానీ మేమైతే పైన పట్టా కూడా కొనుక్కొచ్చి కట్టేసాము. ఇక పువ్వులు కూడా అమ్ముతున్నాను కదా, అందుకే ఈ మధ్యన పువ్వులు కూడా పెట్టుకుంటున్నాను. ఈవినింగ్ పువ్వులు అమ్ముతున్నాను, మార్నింగ్ ఏమో శనక్కాయలను పుచ్చకాయలు ఈ రెండు అయితే అమ్ముతున్నాము. ఒక్క బండి మీద ఇక అత్తయ్య 3 రకాలు అయితే పెట్టానంట. ఏది సేల్ అయితే అది సేల్ అయిద్ది అన్నట్టు ఆలోచనతోనైతే పెట్టాం మేము. మీకు ఒకవేళ ఎవరికైనా మేము పెట్టే ఐటమ్స్ మీకు కావాలంటే మాకైతే కామెంట్ చేయండి, చెప్తాం మేము ఖచ్చితంగా. దగ్గర పట్ల ఖమ్మంలో ఎవరున్నా అందుబాటులో మీకు మీరైతే చెప్పండి, నేనైతే ఖచ్చితంగా మీకు పంపిస్తాను. అమౌంట్ ఎంత ఏంటి అన్నది కూడా చెప్తాను, దాన్ని బట్టి మీరైతే చెప్పండి. ఇక్కడైతే అయిపోయింది, చూస్తున్నారు కదా. ఇక నేనైతే అన్నం పొయ్యి మీద పెట్టేసి అటు మా బాబు అయితే పిలుస్తుండు, స్నానం చేయాలి మమ్మీ నీళ్ళు కాబెడుదురా అంటే ఇక లేచి అయితే వెళ్ళాను. ఇక నేను వచ్చేలోపు అన్నం కూడా రెడీ అయిపోయింది. ఒకసారి తిప్పేసి వెళ్ళాను మళ్ళీ. ఇక మా పెద్దోడికైతే గ్యాస్ పొయ్యి మీద నీళ్ళు కాబెట్టేశాను. ఇక అన్నం అయిన తర్వాత చిన్నోళ్ళు ఇద్దరు ఇక్కడే చేస్తారన్న ఆలోచనతోనైతే ఇక్కడే పెట్టాను. మేము ఎప్పుడైనా ఈ చూస్తున్నారు కదా, ఈ తపాల నీళ్ళు అయితే కాబెడతాను. ఇట్లా కాబెట్టడం వల్ల మాకు ముగ్గురు పిల్లలకైతే వస్తాయి, ఇద్దరికన్నా వస్తాయి. ఈ తలక పోసిందంటే ఇద్దరికి వస్తాయి, ఒంటికి స్నానం చేయించిందంటే ముగ్గురికి వస్తాయి. ఇక మా ఖుషి అయితే ఈరోజు సివిల్ డ్రెస్సే వేసుకుండు. ఇక లేట్ అవుతుందని బనానా తినుకుంటూ ఇద్దరం కలిసి నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము, బస్సు వస్తుంది అని చెప్తే. ఇంకా మేము వెళ్ళేసరికి కూడా 6:50 అయింది. ఇక అప్పటికైతే ఇంకా బస్సులు అయితే రాలేదు. ఇక ఆడ ఎదురు చూసుకుంటూ అయితే ఉన్నాము. దవదవ అన్నీ ప్రిపేర్ చేశాను. లంచ్ అయితే వద్దంటే ఇక సర్లే అని అయితే వచ్చాను. ఈ అన్నయ్య వాళ్ళు మా షాప్ పక్కనే. అన్నయ్య వాళ్ళు చూస్తున్నారు కదా, హోటల్ అయితే చాలా బాగా నడుస్తుంది. 25 రూపీస్ ఏ టిఫిన్ అయినా కానీ. పెసర దోశ వేస్తారు, మినప దోశ వేస్తారు, మళ్ళీ గారెలు, పునుగులు, మళ్ళీ బోండాలు, ఇడ్లీ అన్ని రకాలు వేస్తారు. పెసర దోశలు ఈ మధ్యనే వేస్తున్నారు, అంతకుముందు వేయలేదు. బోండాలు అయితే ఫ్రెష్గా అన్నీ అయితే చూస్తున్నారు కదా ఎట్లా చేస్తుండో వంట మాస్టర్ అసలు చాలా బాగా చేస్తాడు అన్నయ్య, చాలా మంచివాడు కూడా మంచిగా మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడైతే ఇక చపాతీలకైతే అక్కైతే ప్రిపేర్ చేస్తుంది. ఇక నేను బస్సు వచ్చిందని ఇక అక్కడి నుంచి అయితే ఇటు వచ్చాను. ఇంకా అక్క వాళ్ళు వీడియో తీసుకుంటుంటే సరేలేరా తీసుకో, మనం మనం తీసుకోవాలని అయితే అంది. సర్లే అని హ్యాపీ అనిపించింది. పక్కనే షాప్ మాది కూడా. ఈ షాప్ చూపిద్దాము అనుకుంటున్నా కానీ టైం రావట్లే. టైం అయితే కంపల్సరీగా చూపిస్తాను. చూసారా ఎంత జనం ఉన్నారో. ఇప్పుడైతే ఇంతే జనం ఉన్నారు. అంటే ఇప్పుడు 6:50 అయింది కదా అప్పుడు మేము వెళ్ళినప్పుడు, అందుకే జనం అట్లా ఉన్నారు. ఇంకా కొంచెం 7, 7:30 అయిందంటే ఫుల్ జనము, రష్, అసలు ఆడ నడవైది కూడా కాదు, అంత జనం ఉంటారు, ఫుల్గా ఉంటారు, ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది, అసలు నడవటానికి ఇబ్బంది అయిద్ది. వాళ్ళు తక్కువ పెట్టారు, ఏంటంటే 25 రూపీసే ఏ టిఫిన్ అయినా కానీ, అందుకే వాళ్ళ కాడికి ఎక్కువ వస్తారు. మీరు ఖమ్మంలో ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికైతే వెళ్ళండి ఈ షాప్ దగ్గరికి అయితే. ఇంకా ఇప్పుడైతే నేను ఈరోజు ఏం చేస్తున్నానో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అసలు మన వీడియోలో కూడా లేదు, నేను ఎప్పుడూ చెయ్యలే, చేద్దాము అని అయితే అనుకోలేదు, నేను చెయ్యలేదు. సడన్గా ఐడియా వచ్చింది, ఇట్లా చేస్తే ఎట్లా ఉంటుంది, బియ్యం పిండితో చేద్దాము అన్న ఆలోచన అయితే వచ్చింది. ఇక ఎమ్మటే నేనైతే బియ్యం పిండి అయితే మార్నింగే మిక్సీ పట్టేసాను. మిక్సీ పట్టేసి వాటర్ అయితే పోసేసాను. వాటర్ పోసిన తర్వాత మనం జీలకర్రను వాము వేసుకోవాలి, తర్వాత సాల్ట్ వేసుకోవాలి, ఎండుమిర్చి ఉంటే దంచేసి అయితే వేసాను నేను. వేసిన తర్వాత తెరులుతుంది, కొంచెం తెరిలిన తర్వాత మనం బియ్యం పిండి అయితే చూస్తున్నారు, బియ్యం పిండి వేసి మనం ఎప్పుడైనా చపాతీ కర్రతో తిప్పాలి. ఇది చేసేటప్పుడు, వడియాలు చేసేటప్పుడు మనం ఎప్పుడైనా చపాతీ కర్రతో తిప్పితేనే మంచిగా వస్తాయి. నేను ఇక ఇదే కర్రతో అయితే తిప్పేసి ఉన్న పిండి కూడా మొత్తం అయితే కలిపేస్తున్నా. చూస్తున్నారు కదా, ఇలా కలుపుతుంటే మస్తు బరువు ఉంది. అసలు నేను నా పుట్టి పెరిగిన కాడ కూడా నిజంగా నేను ఎప్పుడు చేయలే. మా ఇంట్లో మా పెళ్ళైన కాడ కూడా మా అత్తయ్య వాళ్ళు చేయలే, మేము చేయలే. ఫస్ట్ టైం నేనైతే స్టార్ట్ చేశాను. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసింది కదా, ఈ చిన్న చిన్న టిప్స్ పాటించి మనం చేసుకుంటే మంచిగా పిల్లలకి స్నాక్స్ లాగా పెట్టుకోవచ్చు. ఇక పప్పు చారులు అయినా టమాటా చారులు ఏదైనా చారులు చేసుకున్నప్పుడు ఖచ్చితంగా మనం వేయించుకొని తినొచ్చు అన్న ఆలోచనతో నేనైతే ఈరోజైతే అదైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఇటు సైడ్ అయితే టీ పెట్టేశాను. అటు తిప్పుకుంటూ ఇటు టీ పెట్టి రెండు పనులు చేస్తున్నాను. ఇక దాంతో బరువు అవుతుందని పప్పు గుత్తి తీసుకున్నా. పప్పు గుత్తి కూడా కొద్దిగా బరువే అనిపించింది. ఇక బావకైతే అన్నం పెట్టేసిన, బావ అయితే అన్నం తినేస్తాడు. నేనేమో ఇక క్లాత్ తీసుకొని తడి చేసి క్లాత్ని మంచం మీద అయితే ఆరబెట్టాను. ఆరబెట్టి ఒక్కొక్కటిగా అయితే వేస్తున్నాను. ఫస్ట్ టైం కదా, ఎట్లా వస్తాయో చూడాలి. ఈసారి మంచిగా ట్రై చేసి ఇంకా మీకు ఎట్లా చేయాలి ఏంది అన్నది అయితే చూపిస్తాను. దాంట్లో మనం కొత్తిమీర ఉన్న అది కూడా కొత్తిమీర తురిమి వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
మా ఇంట్లో ఏది ఉందో అది దాన్ని బట్టి అయితే నేను వేసాను. ఇక ఏ షేప్ అంటే ఆ షేప్ నేను అన్ని షేపులు వేసాను అనుకోండి ఇక, ఎందుకంటే ఫస్ట్ టైం కదా నాకు వచ్చినట్లయితే వేసాను. ఇక తినేటప్పుడు కూడా టేస్ట్ అయితే చూడాలి. నాకైతే మంచిగా అనిపించింది, సక్సెస్ అయినా అని అయితే అనిపించింది. ఎందుకంటే నేను ఇప్పుడు టైం అయితే ఇప్పుడు 2:30 అట్లా అయింది. ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి అసలు ఎప్పుడైనా నాకు 2:30 అయింది, కానీ ఈరోజు లేట్ అయింది. ఎందుకంటే వడియాలు పెట్టి చేసేసరికి కొంచెం లేట్ అయింది. ఇక అన్నీ అయితే ఇట్లా పెట్టేశాను. ఇప్పుడు ఎండగా పెట్టాను, పొద్దునేమో ఇట్లా పెట్టేశాను. ఇక కొద్దిసేపు అయిన తర్వాత ఎండకు పెడితే కొద్దిగా అంత అయితే మంచిగా ఎండాయి కూడా. నేను ఈసారి ఈ వీడియోలోని రేపు వీడియోలోని అవి ఏంచి అయితే ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడైతే పిల్లలకైతే క్యారేజ్ అయితే కట్టేస్తున్నాను. పెద్దోళ్ళని అయితే తోలొచ్చాను, వీళ్ళిద్దరికైతే క్యారేజీ ఇప్పుడు చిన్నోళ్ళిద్దరికి క్యారేజీ కడుతున్నా. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా అవపడుతుందో అన్నం అయితే, చూస్తుంటే తినబుద్ధి అవుతుంది కదా. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. నాకు చాలా అంటే చాలా ఇష్టము ఇట్లా తింటాం అంటే. ఎప్పుడైనా మనం సొంతంగా ఆలోచించి చేసుకున్నదే నాకు అసలు ఇంకా ఎక్కువ అనిపించిద్ది, మంచిగా అనిపించిద్ది. మనకు తెలియని మనం నేర్చుకుంటున్నామే, మనం కేరింగ్ తీసుకొని చేసుకుంటున్నామే అనే హ్యాపీనెస్ నాకు బాగా ఉంటుంది. ఫస్ట్ నుంచి కూడా అంతే ఉంటాను, ఇప్పుడనే కాదు ఎప్పుడైనా నేను ఇక నా సొంతంగా నేను చేసుకుంటాను. కానీ ఒకళ్ళ మీద ఆధారపడటం, ఒకళ్ళు చేస్తారులే అని ఎదురు చూస్తే మనం ఇక ఆడే ఉండిపోతాం, మనం ముందుకు కూడా వెళ్ళమండి. నిజం చెప్తున్నాను, మనం సొంతంగా చేసుకొని మనం ముందుకు వెళ్తాం ఖచ్చితంగా. అదే మనం ఒకళ్ళ మీద ఆధారపడతాం అంటే అక్కడే పండుకుంటాం, కానీ మనం లేసేది అయితే ఉండదు. నేను ఏ పని చేసినా నేనే సొంతంగా చేసుకుంటాను, కానీ ఎప్పుడు ఎవరి మీద ఆధారపడను. నాకు కష్టమైనా నేనే లేచి నేనే చేసుకోవటం అట్లా చేస్తాను. ఇక ఎప్పుడో అత్తయ్య చేసిద్ది, అత్తయ్య చేసినప్పుడు కూడా నేను బాధపడుతూ ఉంటాను, నేను చేయలేకపోతున్నానే అన్న ఫీలింగ్ అయితే నా మనసులో ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. ఇక ఇక్కడైతే పిల్లలకైతే ఖర్జూరా అయితే నిన్న తీసుకొచ్చిండు బావ. ఖర్జూరా అయితే ఇప్పుడైతే పెట్టేస్తున్నాను స్నాక్స్కి. మీరు చూస్తున్నారు కదా, నేను ఏదో చిన్న స్టాండ్ నా కాడ ఉంటే దాన్ని ఉపయోగించుకుంటున్నా. పెద్ద స్టాండ్ అయితే ఇరిగిపోయింది, దాంతోనే కొద్దిగా సింపుల్గా ఉండే అయితే చూసి చేసుకుంటున్నాను. మీరు ఈ వీడియోని చూసి మంచిగా ఒక లైక్ అయితే కొట్టండి, మీ చిన్న చేతులతో లైక్ అయితే కొట్టండి. ఐఫోన్ ఆప్షన్ యూట్యూబ్ కొత్తగా ఇచ్చారు కదా, ఐఫోన్ ఆప్షన్ కూడా క్లిక్ చేయండి, అస్సలు మర్చిపోబోకండి. ఒక ఫ్యామిలీ నెంబర్ లాగా నన్ను చేర్చుకోండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్లో ఎంత బూస్టింగ్ ఉంటుందో, మీరు ఇచ్చే లైక్లో ఎంత బూస్టింగ్ ఉంటుందో. నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలానే ఎప్పుడూ సపోర్ట్ చేయండి. చిన్నగా అయితే ఇక నాకు వచ్చిన చిన్న చిన్న పనులు అయితే నేను ఇలా అయితే చేసుకున్నాను. ఇక ఇది అయిపోయిన తర్వాత పిల్లలకైతే పౌడర్ వేసి ఇక్కడికే తెచ్చుకుండు. మా రాఖీ పండు అయితే ఇక్కడికే తెచ్చుకుండు. ఇక నేనే పౌడర్ వేద్దామని వీడియోని అయితే ఇటైతే తిప్పేసి పిల్లగాడికి అయితే పౌడర్ అయితే రాస్తున్నా. ఖుషి మా రాఖీ అన్నిటికీ ఫస్ట్ ఉంటాడు. మా ఖుషి కూడా అంతే, కొద్దిగా డల్లుగా ఉంటాడు కానీ ఆయన కొద్దిగా కేర్ ఎక్కువే తీసుకుంటాడు. ఇక చూస్తున్నారు కదా, మా ఇక చిన్నోడు అల్లరోడు, చిన్ని నా కొడుకు ఈయన, చిన్నోడు నా చిన్ని తండ్రి ఈయన కూడా. నేనైతే బాగా అల్లరి చేస్తూ ఉంటాడు. కానీ నాకు ఈయనంటేనే చాలా ఇష్టం, ఇంకా ఇష్టం. వాళ్ళంటే వాళ్ళు ఇష్టమేలే కానీ చిన్నోడు కదా, కొద్దిగా ప్రేమ ఎక్కువ చూపిస్తూ ఉంటాను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.